ఇప్పుడు ఊరికి పోతుంటావా పెద్ద నువ్వు? ఎక్కడ ఎవరు పిలిచారు?
ఆత్మకూరు కర్నూలు కింద శ్రీశైలం దగ్గర
ఆత్మ ఆహా.
ఒక ఆమె కర్నూలు దగ్గర నుంచి
ముగ్గురు దగ్గరికి పోతే ముగ్గురు దగ్గర రౌండ్ వేసుకొని వస్తావు.
పోబుద్ది కాదు, వద్దనిపించింది, విరక్తి కలిగింది.
ఆ. <laughs> అవునులే, ఇంకా స్థిరం
నాది నా ఆస్తి పదహైదు ఎకరాలు ఉన్నాయి.
భూమి.
ఆరు ఎకరాలు అమ్మి వాళ్ళ చదువులు పెళ్ళిళ్ళు చేస్తాక ఆరు ఎకరాలు పోయినా చిన్న కూతురు అడిగింది రూల్స్. టీచర్ ఆమె, గవర్నమెంట్ టీచర్ వల్ల చదివించింది కదా, నేను చదివించిందే కదా టీచర్ అయింది.
ఆ, ఆ. నిజమే కదా, ఆ అమ్మాయి కూడా తెలుసుకోవాలా.
ఆ రూల్స్ అడిగి నీకు ఎప్పుడు ఇంట్లో బయటకు పోకుండా పెద్ద సంపాదించేది నువ్వు ఖర్చు పెట్టుకుంటూ తినుకుంటూ ఉండవు, నువ్వు బయట పోయి తిరిగింటే నీకు అర్థమవుతుంది, నువ్వు సంవత్సరం బయటకు వెళ్ళిపోనా.
ఆ. నిన్ను ఆ, ఆ రోజు బయటకు వచ్చాను.
చిన్నలు చిన్నపిల్లలే ఒకసారి అంటుంది అనుకుని అట్లా పడుతుంటాను.
అరే, పెళ్ళి కానిచ్చినా?
పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అయిన తర్వాత నేను మిగతా వాళ్ళకి ఇచ్చేసిన మా మంచి మూడు ఎకరాలు నా భార్య వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసి పడింది.
ఆ, ఆ. అరే, అరే, ఆ. వాళ్ళ పేరు మీద. ఆ.
నాకేం లేదు, నా
ఎంతో పెద్దలు ఉండవు.
ఊరుకుండా రూల్స్ అనుకుంటే ఒక అయితే కొంచెం పత్తులు అడిగింది.
ఆ. అవునులే.
ఒకసారి తిలక అంటుంటే పత్తులు అయింది, ఏంది ఇది అర్థం కాలే అని చెప్పి, ఏందమ్మా నాకు అర్థం కాలే నువ్వు చెప్పమ్మా అని.
ట్యాక్స్ ఇచ్చే
లేదైనా నువ్వు ఉండవు ఇస్తా, నాది ఇల్లు, నువ్వు బయటికి వెళ్ళిపో, ఓ బతికిరా పదిహేను సంవత్సరం అని.
ఆ. అరే, ఆ రోజు ఎవరికైనా కానీ కంట్లో నీళ్ళు వస్తాయి కదా పెద్దనా?
నాకు కన్ను కనపడలే, మబ్బు వచ్చినట్టు అయింది.
ఆ.
అమ్మ నేను కర్ర ఉంటే పెట్టే అమ్మాయి నెత్తిన పడింది, బూర పడింది అమ్మాయి.
అమ్మాయికి. ఆ. అరే ఓపెన్ అయింది. ఆ.
అది భర్త ఉండే వాడు మామ సంపతివాణి అంతే, వాడు ఏమన్నా మంచివాడు.
ఆ.
స్టేషన్ పోయింది అమ్మ.
అరే చూడు, నాయన అనకన్నా కూడా కే- ఆ, ఆ.
స్టేషన్ పోయి కేసు పోయి స్టేషన్లో కేసు పెట్టించి
ఆ.
దాన్ని చెప్పి మా పెద్దరాస్తి సంపాదించినది అంతా అనుకొని తినకుండా నేను పని చేయకుండా అర్థం కాలే బయట పోమంటారని ఎస్ఐ చెప్తే ఎస్ఐ గారు భయంకరంగా తిట్టాడు.
ఉమ్.
వాడు కొట్టి నాలుగు ఏట్లు కొట్టాడు
ఉమ్. వాళ్ళు ఉంటారులే.
కానీ వాట్సాప్
వాడు.
ఆ.
వచ్చింది కానీ
వాడిని చంపాలనుకున్నాను నేను,
ఆ.
ఓపెన్ అవ్వట్లేదు అసలు.
వాడికి వాడేది కొట్టండి
అది నిజమే కదా.
ఏంటమ్మా
ఆ వాళ్ళు అవును, ఈ ఆ- ఈ అమ్మాయి కూడా పోవడం మ- అది పద్ధతి కాదు కదా, తండ్రి పైన కేసు పెట్టడము.
ఎరుపుకు నాకు
ఆ.
కొట్టి నువ్వు వెళ్ళిపో బయట ఉంటాను.
ఆ. ఆహా, రూల్ ప్రకారం ఎత్తుకుంటే అసలు పోలీసు వాళ్ళకి మన మీద ఏటేసే హక్కు ఉండదు.
హక్కే లేదు. ఏదంటారా,
రీటైల్ చూస్తాను.
జాబ్ ఉండాలి ఏదో ఒకటి చదివితే జాబులు సంపాదించుకుంటాం.
అవును. మేమంతా కష్టపడాలి పెద్దయినా.
మనము ఆ కష్టం వద్దనే కదా ముగ్గురు ఆడపిల్లలు ఉంటే కొడుకుల కన్నా ఎక్కువ చదివిస్తారు వాళ్ళని చూసుకుని.
మేము కరెంట్ పని చేపిస్తాను పెద్ద, నేను ఎలక్ట్రికల్
మంచి మంచి
వస్తాను.
కాంట్రాక్టర్ బెంగళూరులో, వీడు రాయచూరులో అపార్ట్మెంట్ నడుస్తున్నాయి.
పని, అదృష్టం ఉంటుంది. ఏ సార్ ఇంక మనకేం కావాలయ్యా దేవుడు,
దేవుడు ఆడ పెడితే ఆడ పోతా ఉంటా అంతే. నాకు ఈడ పోయి ఈడ పనుకోవాలా ఆడ పనుకోవాలా ఏం లేదు,
ఆ పైన స్టార్టింగ్ లో ఉండేది నాదే.
అంతేలే.
ఇసుకలేనే వదిలేస్తా.
నేను అట్లా కాదు, హ్యాపీగా బతికిన
పెద్ద ఎంత బాధ ఉంటే బాధపడుతుండేది బిడ్డలు.
ఆ, ఇప్పుడు మనం వచ్చినా కూడా పెద్ద చెప్పుకొని బాధపడతాండ, లేకపోతే ఒంటరిగా కూర్చొని పాపం.
ఎంత ఎంత బాధ ఉంటే ఆ దుఃఖం వచ్చిండేది
దిగుడు.
అవునవును.
బిడ్డలతో.
పెద్దనా నువ్వు చెప్పే బయటికి మంచి, నువ్వు ఎప్పుడు బయటకు చెప్తావో అప్పుడు కొంచెం ప్రశాంతత వస్తుంది. ఏమే చెప్పడమే మంచిదే.
ఈ మాదిరి ఎవరిని వచ్చి కూర్చొని మాట్లాడిస్తారప్ప నేను.
ఆ. పోనీ నా దగ్గరికి వచ్చి బెంగళూరుకి నేను సాకుతాను. నాకు ఇద్దరు బాబులు ఉన్నారు, వాళ్ళని చూసుకో చాలు.
వస్తారు వస్తారు.
నువ్వు జస్ట్ తినేసి ఆ, ఆ.
మన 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 మధ్య ఆయన ఆయన దారి రూపాయలు రావాలా, లేకపోతే మీరెవరు నేనెవరు.
ఆ అమ్మాయి ఇంటికా ఉండదా? నేను ఇంటికా ఉన్నా, పనికి వెళ్ళిపోతామా?
మేము బడికి వెళ్ళిపోతాం.
నేను దాదాపు సంవత్సరాల పాటు నరకం అనిపించాను.
ఆ.
ఉమ్,
తెలక దిక్కు తెలక.
ఉమ్. ఎక్కడున్నారు మీరు?
అంటే వీడికి ఎట్లా వచ్చినావు ఉమ్మడే?
నా మా ఇంటి దగ్గర నరసింహస్వామి పట్టించాను నేను.
ఆ, ఆ,
ఆయన తిట్టి పిల్లపుంచి నీ భక్తుడు నా కొడక అని చెప్పి బారిగా పోయి అవోళం పోయి తిట్టి వెళ్ళిపోయినా.
ఆ. మరి తిట్టేసావు. ఆ, ఆ,
ఎంత భయంకరంగా అయ్యింది మరి, గలీజ్ కూతురు కూడా తిట్టేసినాను,
ఆ, ఆ.
ఉమ్,
తిట్టేసి వెళ్ళిపోయినా.
అవును, లక్ష కూడా విన్నావు కదా అని. ఉమ్.
ఆ సంవత్సరాల పాటు నా నాకు ఇబ్బందులు పెట్టినాడే, ఫుడ్ లేదు.
ఆ. చూడు అయిపోయా పరీక్ష నీకే.
పది లక్షలు అంటే పది లక్షలు అయిపోయినాయి.
ఆ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమిరా దిక్కు తెలక సింహాచలం పోయినా చూడు,
ఉమ్.
వా.
ఎట్ట పోయినా పోయినా నరసింహస్వామి ఆటికి పోయి అక్కడ పోయి ఏదో బతామని అక్కడ పోయి ఏదో సాధులో అక్కడ విచారణ చేసుకుని బతకాలని వెళ్ళిపోయినా.
ఆడ నరసింహస్వామి కదా. ఆ. ఏ? ఆ.
ఉండనీకపోయినా బుకులు చేసి
ఆ. ఆ.
బుకులు బుకులే ఆడ ఉందామంటే ఏడ ఉండనీకపోతుంది, అన్నం తినబుద్ధి కాతుంది. అట్లా ఐదు రోజులు చూసిన. రైల్వే స్టేషన్కి వచ్చిన, రైలు ఎక్కిన నంద్యాలకు వచ్చిన, నంద్యాలకు వచ్చి అవ్వాలకు వచ్చిన.
ఉమ్.
ఆడ పదహైదు రోజులు అయ్యా.
ఉమ్.
ఈపు కొట్టి పారా
ఉమ్.
Kadapa పోయి ఆటోలో ఆటో ఎక్కి కొలతలు కొలత కొల కొలతల దేవుళ్ళు కాడికి పోవాలి.
కొలతలు. ఆ. అంటే వాయిన అయిపోయినాడు, వాయిన
లేదు చూసి ఎవరు ఎవరు లేరు,
ఉమ్,
అయిపోయింటాడులే.
ఎవర్రా ఎవర్రా అనుకునే టైం ఎంత అయింది చూస్తే మూడున్నర.
ఉమ్,
నా సెల్లుండే సెల్లుండే తెల్లారుదల మూడున్నర
పొద్దున్నే పొద్దున్నే
ఉమ్,
అయిపోయి ఉంటాడులే.
అనుకునే. పాపకు ఏమన్నా రెండు నాలుగు ఫోన్ చేసిన, నాన్న నా దగ్గర రూపాయి లేదు,
ఉమ్.
ఉమ్,
అమ్మ రెండు వేలు వేయరా అంటే నెంబర్ చెప్పు నేను. నెంబర్ చెప్తాడు, నెంబర్ వేసింది. ఆడ అంగడి అంగడి వాళ్ళ దగ్గర నా ఇరవై ఎమ్మడే Kadapa కు వచ్చి Kadapa నుంచి పొలతలు నాకు తెలుదు.
ఉమ్.
ఉమ్, ఉమ్,
బస్ స్టాండ్ దిగిన పొలతలకు పోవాలంటే ఈరోజు నువ్వు మంగళవారం వచ్చినావు, శుక్రవారము సోమవారం అయితేనే ఆటోలు ఉండేది అని ఐదు వందలు దిగాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకెంత ఆటో ఐదు వందలు ఇచ్చేది అని పద బస్ స్టాండ్కి ఇరవై రూపాయలు ఇచ్చేసి పద బస్ స్టాండ్ నుంచి ఈడ ఆంజనేయ కింద కింద ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఆటికి పోయే వరకు అతనికి ఇరవై ఇచ్చి అటుకు వచ్చేసిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటికి వస్తారుగా ఏమో ఆటో వాడు ఆపి పొలతల పొలతలు అన్నాడు, ఎక్కువచ్చిన వంద రూపాయలు ఇచ్చిన అంతే.
ఉమ్. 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 ఉమ్.
ఉమ్.
అభివృద్ధి చేడిపోయినావు
నా
ఎన్ని ఏళ్ళు అయిపోయింది ఇక్కడికి వచ్చా?
రెండేళ్ళు.
అంతా సంవత్సరం అంతా ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు హ్యాపీగా జరుగుతుంది.
ఆహా.
పోనీ బాగుండు, అడుగుతాను చల్లగా ప్రశాంతంగా ఉండు.
ఏదోలే నీ నీది అట్లా గడిచిపోతుంది.
ఈడ ఈడ దేవుడు తోడైనాడు మన స్వామి
ఆ, సర్లే, ఇంకా ఉండండి ఇక్కడే మీరు.
చూసిన చూసినాడు. వేరే ఆయన వచ్చి అర్ధగడ్డ ఆయన ఆయన అయ్యప్ప స్వామి గుడి కడుతున్నాము వాటికి రా అని పిలిచారు వాళ్ళు.
ఉమ్.
అని అడ్రస్ నెంబర్ ఇచ్చిపోయినారు. ఇచ్చి ఇక్కడ పొట్టేలు మన బండసాగి పొట్టేలు చూస్తే పోయినా రా అనిపించింది.
మన
ఒక సఫారీ పోయినా. నేను ఎంబడే యాడి పోదును, యాడి పోయిన ఇబ్బందులు పోతావు కదయ్యా, నేనుండా నేనుండా నీకు, నువ్వు ఈయన్నే ఉండు, నాకేం నీకేం పని చెప్పను, ఏదైనా టెంకాయ చిప్పలు కొట్టుకో, వాళ్ళు పది ఐదో ఇస్తారు
ఉమ్, ఈ పూజారి. ఆ, ఉమ్, ఉమ్,
ఉమ్.
తీసుకో, ఇక్కడ కూర్చో, డిశ్చార్జ్ చేసుకో, అన్నీ నీకు మిగులుతాయి,
ఉమ్, నిజమేలే.
ఉమ్.
నీకు అన్నం కావాలంటే నేను వండి పెడతా,
ఆ,
ఉమ్.
లేదంటే నా మన కాకినాడకు పోయి తింటా
కాశీ
ఉమ్.
అని అభయం ఇచ్చాయి.
ఈ పూజారి ఎవరు పూజారిదా?
పోనీలే మంచిది.
ఈయనే పక్కన పల్లె
ఉమ్.
ఆ, ఆయన అంటే డైలీ పోయి డైలీ వస్తాడా?
పై డైల్ వస్తాడు అని ధైర్యం చెప్పడం భయంకరంగా ధైర్యం ఇచ్చినారు.
ఆ, పర్వాలేదు.
ఉమ్.
నా అయిపోయినా అంతే
ఆ యప్ప చెప్పిండే కదా శివనాగం నమ్మని ఆయన చేతులు చెప్పించిండేది.
చేపించింది అది
ఉమ్.
ఆ,
నరసింహస్వామి అట్లా.
ఉండుపా, నువ్వు ఏడ పోవద్దు ఇంకా, ఎవరి మాట నేను ఆడిపోవాలి.
ఇంకేంటి పోతానే ఎక్కడ వాడినైనా ఇక్కడ ఉన్నంత ప్రశాంతత ఎక్కడ
ఉమ్.
అక్క
లేదు.
ఉమ్.
దేవతలు నమ్మినవాడివే నువ్వు చెప్పినట్లు ఎన్నటికి సిటీలా.
ఉమ్. ఉమ్.
ఈ ఆ తల్లుల కాడ ఈడ అక్క దేవతల కాడ ఏ కష్టం రాదు, ఏ నష్టం రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నమ్ముకొని ప్రశాంతత మంచి మనసు మనసుతో ఉండాలి. చెడు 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 బుద్ధితో ఆలోచన
ఉమ్.
పద్మ ఏంట్రా?
చెడుతో చెడుతో ఆలోచన చేసినాం అనుకో, నా సర్వనాశనం అయితే మనమే.
ఉమ్. ఆ, అది
అది అంతే.
ఏ వద్దు, ఆ రెండు గుణాలు ఉంటే చాలు.
మన సంసారం మంది.
మన సంసారం, మన ఇల్లు, ఏమైనా నాకు కుటుంబం, నా కుటుంబం, నా పిల్లలు, నువ్వే తల్లి, నాకెవరు లేరు అంటే అయిపోయాయి.
ఆ, ఒకరి మాట అవసరం లే. ఆ, అవును, ఒకరి మీద కుసితం పడే కూడా ఉండకూడదు.
ఏ వాడు ఏమన్నా నష్టం చేసినా అనుకోక మనం ఏమైనా అమ్మ అమ్మకి చెప్పుకుంటే అయిపోయాయి.
అవునులే.
అయిపోయి నేను అదే
పది రోజుల్లో నెల లోపల వాళ్ళంతా వాడే పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు, మన దగ్గరకు వచ్చి మాట్లాడిపోతాడు.
ఎట్లుంది వాళ్ళ ఊర్లలో మునిగి తెలిసినాడు అప్ప.
ఇదే
బాగా బాగా తిన్నాను నేను.
ఆ,
ఇదే విషయమే పెద్దనా.
క్షేత్రం ఈ క్షేత్రం ఎటువంటిదంటే
ఆ.
ఆడపిల్లలు ఏడేళ్ళ పిల్లలు వాళ్ళు.
అంత ఆడవాళ్ళ కుటుంబం ఇది, ఆడ కుటుంబం, ఆ దేవతల కుటుంబం ఇది.
అవును,
ఆ కుటుంబంలో మనం వేరే విధంగా ఆలోచన చేసాం అనుకో, అవుటే
చేయకూడదు, తప్పు, చాలా తప్పు అది.
ఉమ్.
అబ్బా అది ఆయన చెప్పినాడు, నాకు నాకు అర్థమవుతుంది. రోజు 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 రోజు
అవునులే.
మీరు అన్ని
నీ-
రోజు రోజు అర్థమైపోతుంది అనమాట.
తెలుసుకుంటా ఉన్నారు బాగా.
పెద్దనా
మీ పాప వాళ్ళ ఫోన్లు ఏమైనా చేస్తారప్ప?
నడిపేమని చేస్తాడు.
చేస్తారా? వస్తుంది ఎప్పుడైనా?
వీడికి ఎందుకు వస్తుందేమా?
ఇది వచ్చాను
నేను ఎక్కడైతే వాళ్ళకి తెలుసు, అడ్రస్ చెప్పను చెప్పను నేను
చెప్పలా.
మీరు చెప్పరా?
చెప్పలే.
ఉమ్, అడుగుతారా?
ఏడో ఉన్నాడు ఉన్నాడు.
ఏడన్నా అంటే యాడికి ఉన్నా అని చెప్పిన, యాడికి యాడికి అది డిస్టిక్ అంటే యాడికి అంటే నాకు తెలియదు,
ఏమన్నా చెప్పినారు? ఆహా.
డిస్ట్రిక్ట్ ఆడికి
యాడికి నేను అంతే.
ఆ. <laughs> మీ ఎవరుపా యాడ?
కర్నూలు.
కర్నూలు జిల్లా డోనమ్మ దగ్గర సినిమాలు కాపురం
ఆహా.
ఆదోని
గ్రామం.
అడ్రస్ మీరే చెప్పరు, వాళ్ళు రమ్మని చెప్తారు ఎప్పుడైనా?
ఆదోని
ఆమె రావాలని ప్రయత్నం చేస్తుంది అనమాట. ఏడున్నాడో మనం తీసుకుపోవాలని చూస్తుంది ఆమె.
ఆ, చెప్పలే మీరు.
నేను అడ్రస్ చెప్పలేనులే.
పోదలేకపోతేనా ఆయమ్మ తోడైంది నీకే
ఎందుకులే మళ్ళీ అడిగి రుణాలు బాగుండి రుణాలు బాగాలేక ఈడ పోగొడతారు ఆడ పోగొట్టుకొని.
మళ్ళా.
ఫస్ట్లో భార్య చనిపోయిన తర్వాత ఒక ఆరు నెలలకి వద్దు నేను నేను తీసుకుపోయింది వాళ్ళ ఇంటికి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
భర్త ఒక ఆడపిల్ల, ఆడపిల్ల పెద్దది, నా అల్లుడు రెండోవాడు, కొడుకు వాళ్ళమ్మ వాళ్ళ ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్ నర్సు కర్నూలులో, నా కూతురు ఆత్మకూరు కర్నూలు దాంట్లో నర్సు.
ఉమ్, ఉమ్,
నమస్తే.
ఉమ్,
డ్యూటీ పోయింది పాప.
ఉమ్,
ఈమె వచ్చేసింది మధ్యాహ్నం మూడు గంటలకి. ఏ మామ బాగున్నావంటే బాగున్నాను నాయన అని. ఎప్పుడు వచ్చినా మామ అంటే నెల అయింది రా అని.
ఉమ్.
ఎప్పుడు పోతున్నా మామ అనేది.
ఆ,
ఇక్కడ
ఎవరు ఎవరు పోతారు మామ అండి?
ఆడపిల్ల, వాళ్ళ ఆడపిల్ల,
ఆడపిల్ల.
ఆడబిడ్డ ఇప్పుడు మా ఎక్క
ఓ
కూతురు.
అనుకో, లేదా నువ్వే మా ఎక్కని అనేవనుకో.
ఓకే.
అట్లా అట్లా మనిషికి మైండ్ పని చేయలే, అర్థం కాలే.
ఆ. ఉమ్. బాధ అయిపోయింటది. ఉమ్.
నా దగ్గర ఇంకా డబ్బులు పదహైదు వందలు ఉండే
ఉమ్.
అన్నాను. ఇక మరసంగా బయటకు వచ్చిన.
బెంగళూరుకి వ్యూ చూడండి ఎంత బాగుందో నిజంగా.
బెంగళూరు పోయేదే వద్దు,
అబ్బబ్బా, ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ అడవి తప్పితే ఒక ఇల్లు లేదు.
బెంగళూరుకే పోయేది వద్దు, ఇక్కడే ఉండి.
దట్టమైన అడవుల్లో కొలువై ఉండారు అమ్మవారు. అబ్బో చాలా కష్టం, ట్రై చేశాను. అందుకే ఇంత పైకి వచ్చి కూర్చు కూర్చున్నా. ఎందుకు ఇక్కడికి వచ్చి కూర్చున్నానంటే కొంచెం సిగ్నల్ వస్తే వీడియో అప్లోడ్ చేద్దామని ట్రై చేస్తున్నా. అడవి పందులు చూడండి అక్కడ
నువ్వు మాట్లాడంటే ఇట్లా చూసా.
ఎంత బాగుండవు.
దండిగా ఉండాలి.
ఇంకా టెంపుల్ ఇది రేపు ఓపెన్ చేస్తారంట. ఇంకా సర్లేని అప్పటి నుంచి వర్షం వస్తుంటే పెద్ద ఆయన పాపం ఏదో మాట్లాడుతుంటే ఆయన బాధలు ఏదో చెప్పుకుంటుంటే ఇంకా అలా
నీళ్ళు కాలిపోతాను నీళ్ళు.
<laughs> దాని మూతి ఇట్లుంటుందని తెలియదు అంటే ఈ పిల్ల చెప్తుంది. అడవి పంది చూడండి దగ్గరికి వచ్చేసింది. దాని కూరలు ఉంటాయి కదా, వైట్ కూరలు ఎక్కడున్నాయి?
పండ్లు అత్తాలు చెప్పండిలే, చిన్నగా ఉండవు అది.
ఆ దంతాలు ఎక్కడ కనిపిట్లా?
దానికి చూడు, అంటే అది నోరు తెరుస్తాను చూడడా.
కొబ్బరి నేర్చి ఉంటుంది, కొబ్బరి నేర్చిస్తాం.
అవి ఏం తింటాను? ఏ ఏం తింటుందో అర్థం అవట్లా.
అడవి అన్నీ ఏళ్ళు.
తిన్నారా మీరు? తిన్నారా ఫుడ్?
తిన్నాం. మీరు
మేము వస్తానే తిన్నాము.
నిమ్మ తులసి, ఇది నిమ్మ తులసి, ఇది నిమ్మ తులసి, ఇది మామూలు తులసి.
నిమ్మ తులసి.
దేనికి దీనికి తేడా. ఇది నిమ్మ తులసి.
నీకురా
ఒకటి అన్ని కంటిన్యూ కొట్టి కాపీ.
నా నేను తాగలేదు.
ఆ పిల్లకి వద్దంట. షార్ట్ వీడియో దేవుడు, షార్ట్ షార్ట్ అయితే ఫస్ట్ చూపిస్తారు. ఏం అంగడి, ఏం పేరు
కాఫీ తెచ్చేది. ఈశ్వరెడ్డి.
అంటానా? యా ఊరన్నా మీది?
ఇంకొకసారి చెప్పత్తా.
పెసరవాళ్ళ పల్లె.
పెసరవాండ్ల పల్లె అంట.
వీళ్ళది టెంకాయల అంగడి,
పొలతల, పొలతల్లోనే ఉంటారా మీరు?
వారం వారం ఇక్కడికి.
టెంకాయల అంగడి, టెంకాయ ఆ టెంకాయలు అమ్ముతులే
వారం వారం ఇక్కడికి వస్తారా?
ఎవరికి?
వాళ్ళ వీళ్ళది వీళ్ళ తమ్ముడు ఈడ అక్కడ దేవత
ఆహా. చూడండి, ఎవరైనా పొలతల క్షేత్రానికి వస్తే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి టీ తాగండి, కాఫీ తాగండి.
ఏం పేరు చెప్పు ఈసారి అడుగు. టీ అయ్యో ఈశ్వరెడ్డి, టీ టీ
బాయ్ నిలబడక చక్కగా
ఆ ఈశ్వరెడ్డి అంట, ఈశ్వరెడ్డి అన్న పేరు.
ఈశ్వరెడ్డి.
బాగా హాట్గా కాఫీ.
ఒకసారి కిందికి పోయి అట్లా
ఎమర్జెన్సీ నీకు?
Hi, good evening. మేము కాఫీ తాగుతున్నాం. మీరు కూడా కాఫీ తాగారా లేదా కామెంట్ చేయండి. కాలిపోతుంది కాఫీ. ఈ కాఫీ కొంచెం టేస్ట్ బాగానే ఉంది, లేక పర్లేదు. మా నాన్న ఈయన ఏమొచ్చి అడిగినా కూడా ఇవ్వండి, ఇక్కడే ఉంటారు. ఎప్పుడు పిల్లి కావాలంటే మేమే కడతాం, వచ్చి మంత్ మంత్ వస్తాము. ఇదే బాగుంది చూడండి, మీకు నచ్చింది ఇదేనా?
ఇది ఇస్తుందండి, ఎందుకంటే మట్టి అయినా కనపడకుండా ఉంటుంది అనమాట.
ఓకే సరే.
ఎంతంట?
ఇంకా రేట్ అడగలేదు. ఓకేనా? ఇది ఇదైతే ఓపెన్ చేసి చూడలే.
సర్లేదా, అవసరం లేదు, ఏముంది కానీ అన్నీ ఒకటి
అంటే డామిన్లు ఏమైనా ఉంటే ఏం చేస్తారు?
చూసుకోమా,
కావాలంటే ఎక్కువ ఇస్తా లేదు ఏమని
ఇప్పుడే చూసుకోమా.
చూసుకుంటే ఆయన ముందరే బాగుంటుంది కదా.
సింగిల్ లేనా ఇదా?
చాలులే,
అదేమ్మా కరెక్ట్ రేట్ చెప్పు.
సింగలే.
సింగలే.
నువ్వు ఆయన తీస్తాను, మేము మేము పనుకుంటే కాదు పాప, పూజారికి
నూట యాభై రూపాయలు
నువ్వేమన్నా కానీ లేనైనా మా నువ్వేం చూసుకునే రెండు వందల యాభై అమ్ముతున్నాం, రెండు వందలు తక్కువ రాదు.
తీస్తాను మేము. చూసుకొని చెప్పండి.
ఈడ ఉండాలి నేను బడి బిల్లు కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా,
సరే సరేలేమ్మా,
మీరే అట్లా అంటే ఎట్లమ్మా?
మా ఖర్చులు దండిగా ఉన్నాయి బిడ్డ.
సరే ఓకే సరే.
అదో
నీ దగ్గర గోదావరి వద్దులే కానీ
కాదులు ఎంత మా సాధారణ
మేము మనస్ఫూర్తిగా మేము ఇస్తా ఉండేది ఆయనకి.
అది పోయింది
మొత్తం పీసులు పీసులు అయిపోయింది.
ఎంతో తక్కువ పెడతారు
చూడు, నాదే బోనియా పరిగెత్తుస్తుంది. దీంట్లో లేవులే,
గింజలు ఎవరు వాడిన గింజలు ఇచ్చినా ఒకటే.
అవుతుంది ఇంకా చాలులే.
ఇంకేం పెద్దనా సంతోషమా?
హ్యాపీ
కలిసి మర్చిపోం మేము.
అదే కదా మనది, అందరం ఎవరు తీసుకుపోతాం అన్ని ఇట్లా పెట్టి నాయనా పోయిస్తారా పాలస్తంగా పూజకి ఇచ్చేస్తా.
సరేలే వేసుకోండి. సరే అది పడేసేయండి. ఎందుకు అది ఆయనకైనా?
కానీ వాళ్ళు ఇచ్చినాడంటే వస్తు మనిషికి
వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఎవరున్నా బిడ్డలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తాను అనమాట.
సరే సరే
ఎవరెవరు ఉంటారు కదా నాయన మలకపల్లి ఉండండి.
రాండి వద్దండి.
బాగా పరుచుకొని బాగా మెత్తగా మంచిగా
నా కుటుంబం నా కుటుంబం
బాగా పరుచుకొని నీట్గా మళ్ళా పెట్టుకో.
పోనీ పదింటి పనుకోండి, మెసేజ్ ఎవరు ఎత్తుకోపోతారా?
ఎవరు ఎక్కుతారు? అంతవరకు ముట్టలేరు.
అంటుకోదులే ఎవరు.
రేపు వస్తానులే.
Thanks అన్న.